హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Catering వాళ్ళు చేసే chicken pakodi ఇంట్లోనే ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తానండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా చాలా బాగుంటుందండి chicken pakodi. మరేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ చికెన్ క్లీన్ చేసుకోవాలి. నేను మీకు కేజీ చికెన్ తోటి చేసి చూపిస్తానండి. అంటే క్యాటరింగ్ వాళ్ళు ఇలా పెద్ద పెద్ద ముక్కలతోనే మనకి పకోడీ రెడీ చేస్తారు కదా, మీకు ఆ విధంగానే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. తర్వాత రెండు బద్దల నిమ్మరసాన్ని పిండుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కేజీకి టూ స్పూన్స్ సరిపోతుందండి. వేసిన తర్వాత చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వాడుతున్నానండి. ఈ పౌడర్ మీ దగ్గర లేనట్లయితే నార్మల్ చిల్లీ పౌడర్ అయినా మీరు వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, తర్వాత ఒక స్పూను గరం మసాలా, అలాగే పావు స్పూను చాట్ మసాలా. ఇప్పుడు పావు స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు పది పన్నెండు వేసుకోవాలండి. ఇలా ఎందుకు కట్ చేశానంటే మనం తినేటప్పుడు ప్రతి ముక్కకి కూడా జీడిపప్పు పలుకు అనేది తగులుతూ ఉంటుంది, అందుకని ఇలా కట్ చేసి వేశాను. తర్వాత టూ స్పూన్స్ పుదీనా, అలాగే టూ స్పూన్స్ సన్నగా తరిగిన కరివేపాకు, టూ స్పూన్స్ కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. తర్వాత టూ స్పూన్స్ బియ్యపిండి వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే శనగపిండి అయినా కానీ వేసుకుని చేసుకోవచ్చండి. నేనైతే కార్న్ఫ్లవర్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇందులో చిన్న స్పూన్ తోటి పావు స్పూను రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. తర్వాత టూ ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి కూడా బాగా ఇలా మర్దనా చేస్తూ కలపాలండి. అప్పుడే మనకి చికెన్ పీస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. మీకు టైం ఉంటే టూ త్రీ అవర్స్ అయినా కానీ చికెన్ని మ్యారినేట్ చేసుకోవచ్చు అండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. నేను మీకు వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి, బయట పెట్టలేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టేసేసి వేయించుకోవాలండి.
ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు కూడా చికెన్ ముక్క అనేది క్రిస్పీ క్రిస్పీగా బాగా వేగుతుందండి. అంతేగాని హైలో పెట్టేసేసి వేయించామనుకోండి, పైన వరకే వేగుతుంది, లోపల కాస్త పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇలా జీడిపప్పు పలుకులు అనేది కూడా చక్కగా చికెన్ ముక్కకి పట్టుకుని చూసారా, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవటమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా chicken pakodi ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ క్యాటరింగ్ స్టైల్ chicken pakodi మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీకు చేసి చూపిస్తానండి. ఇంకా మాట్లాడుకోవటాలు లేవండి, స్మెల్ మాత్రం గుమగుమలాడిపోతుంది. తినేసేయటమే. Thanks for watching.